నాకు మాత్రం బాధగా లేదు. ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళక తప్పుతుందా చెప్పు. ఊరుకోమ్మా. ఇరవై సంవత్సరాల అమ్మాయిని పెంచి మీ చేతుల్లో పెడుతున్నాను వదిన గారు.
మీరేమీ భయపడకండి వదిన గారు, మీ అమ్మాయిని సొంత కూతురులా చూసుకుంటాను. నాది మాత్రం కన్న కడుపు కాదు.
అమ్మా, కొంప మునిగిందే. ఇందాక నుంచి అప్పగింతలు జరుగుతుంటే వీడియో తీలేదే.
సారీ అండి, అంపకాలకి ఇంకా టైం ఉందనుకొని ఆకలేస్తాను.
ఓరినియాగహెచ్చ మండిపోను. ఇంత డబ్బు పోసి వీడియో తీస్తున్నది గాడిపోయి దగ్గర కూర్చొని ఉప్మా తినటానికి, నువ్వు గుమ్మం దగ్గర నిలబడి బీడీ తాగటానికినా?
సారీ అండి.
చాలేవయ్య పెద్ద మనిషి, ఇంకా నయం కారు వెళ్ళిపోయింది కాదు. అమ్మా ఒక్క నిమిషం కారు దిగమ్మా. అల్లుడు గారు మీరు కూడా ఇప్పుడైనా రెడీగా ఉండు. క్షేమంగా వెళ్ళిరా అమ్మా. ఇరవై ఏళ్ళు గారాబంగా పెంచి మీ చేతుల్లో పెడుతున్నాను వదిన.
వెళ్ళొస్తానమ్మా.
మంచిదమ్మా.